ఇక్కడ తిరిగినప్పుడు నా దృష్టిలో ఉంది, అప్పుడు ఇంత విస్తృతంగా లేదనుకుంటా, అంటే ఇంత సమస్య లేదు, అక్కడక్కడ ఉందని చెప్పారు. ఈ స్థాయిలో ఇంకా నేను తిరిగినప్పుడు అంత అనిపించలేదు, చెప్పలేదు నాకు. వచ్చిన తర్వాత మరి లాస్ట్ ఎలక్షన్ టైంలో చెప్పారు, నా గుర్తు నా దృష్టిలో ఉంది. అంటే దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ వెతకాలని ఈ పర్యటన వెనుక ఉద్దేశం. నా కలెక్టర్ గారి గారితో మాట్లాడుతుంటే కూడా బ్యాక్ వాటర్స్ ఇవన్నీ చాలా అన్ఎక్స్ప్లోర్డ్ ఏరియా కోనసీమ అంతా. దీన్ని ఉపాధి పరంగా అందరికీ ఏమేం చేయగలం? మేజర్ ఉపాధి కొబ్బరి తోటలు. ఈ కొబ్బరి తోటలు మీ జీవనోపాధికి దెబ్బగలుగుతున్నప్పుడు ఆల్టర్నేటివ్ ఏంటని మళ్ళీ మాట్లాడుతూ ఉంటే, సో ఒక దీనికి ఒక సమగ్రమైన ఒక ప్రణాళిక అయితే కావాలి దీనికి. దాంట్లో బాగా నేనేమంటుంటే అసలు సమస్యని మూలాల నుంచి అర్థం చేసుకుంటే తప్ప దీనికి పర్మనెంట్ పరిష్కారం వెతకలేం, శాశ్వత పరిష్కారం. సో ఏదో నేను పై పైన వచ్చి పంతొమ్మిది కోట్లు ఇరవై కోట్లు ఇవి ఇచ్చేసి, లేదంటే మీరు చెప్తూ మీరు చెప్పినట్టు జిఎస్టీ కోటి రూపాయలు పోద్ది, సరిపోవు డబ్బులు, మీరు నన్ను సినిమాలు చేయమన్నారు. మరి ఇదే ఆయన గత ముఖ్యమంత్రి అడగలేకపోయారు, ఆయనకి అది ఇంకా వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటాయి, నా దగ్గర ఉంటాయి. అంటే అలా కాదా, అంటే ఇవన్నీ ఏంటంటే సరదాగా జేబులోంచి ఇచ్చేవి కాదు, కానీ దీనికి ఒక శాశ్వత పరిష్కారం వెతకాలి. నేను సరదాగా కూర్చొని మీ చేత చప్పట్లు కొట్టించుకోవడానికో లేదంటే ఇప్పుడు బాగా మాట్లాడితే మళ్ళీ ఓట్లు వేస్తారని కాదు. సమస్య నేను ఓడినా గెలిచినా ఈ రాజ్యాంగం ఈ దినోత్సవం రోజున, ఆవిర్భావ దినోత్సవం రోజున మీ అందరికీ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. ఇందాకేదో పుస్తకం చదువుతూ ఉంటే యాభై తర్వాత మనకి ఇవన్నీ వచ్చినప్పుడు, రాజ్యాంగం వచ్చిన తర్వాత అసలు ఎక్సర్సైజ్ చేసింది ఎవరు రాజ్యాంగాన్ని అని అంటే మీలాంటి ఒకడు ఎమినెంట్ లాయర్స్ వీళ్ళందరూ గొప్ప గొప్పలు దాన్ని అర్థం చేసుకున్నప్పటికీ అసలు కోర్టుని మా మా హక్కు ఇది అని చెప్పడానికి ఇలా మీలాగా సమస్యలు చిన్న అంటే కరెక్ట్ చెప్పాలంటే ఒక ముస్లిం మతానికి చెందిన ఒక అతను కూరగాయల కొట్టు గురించి అతను అతను వెళ్ళే ఉంటారు కోర్టుకి, అంటే నాకు హక్కు ఉందని చెప్పడానికి, దట్టు విభజన సమయంలో. అంటే రాజ్యాంగం మీకు అంత భరోసా కల్పిస్తుంది. సో అలాగే ఇది you are entitled to have right to live. మీకు ఉపాధి అవకాశాలు బలంగా ఉండాలి, అది మీ మీ హక్కు అది. సో దానికి ఏమేమి అడ్డంకులు ఉన్నాయి, ఒకసారి మన స్వయం తప్పిదాలు ఏమైనా ఉన్నాయా, మనం ఏమైనా కొంత ఏం చేసామా గ్రూప్గా, ఇవన్నీ కొంచెం కూర్చొని చూసుకోవాలి. సో ఈ సభ ప్రత్యేకించి ఈ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా మీతో కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది నేను ఒక రోజు వచ్చా, రెండు రోజులు వచ్చాను, ఎంతకాలం రాకపోవడానికి కారణం ఇవన్నీ ఏంటి అవగాహన లేక కాదు.
అంటే మీకు కూడా చెప్పాలి కదా, కలెక్టర్ గారితో మాట్లాడుతున్నా. మొత్తం మీద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మీరు అందరు టోటల్ డ్రైన్స్ ఎంత అవుతున్నారు? టూ థౌజండ్ సడన్గా వెయ్యి కోట్లు పెంచేశారు, మూడు వేల నుంచి నాలుగు వేలు చెప్పారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ లేదంటే ఒక మూడు వేల ఐదు వందల కోట్లు అనుకోను. అంటే మొత్తం ఉమ్మడి గోదావరి జిల్లా ఈ లంక గ్రామాలన్నింటికి మన కోనసీమ అన్నింటికి కలిపి ఒక నాలుగు వేల కోట్లు డ్రైన్ని ఆధునీకరించడానికి, అది పూడికలు తీయండి లేదంటే మిగతా ఏమేమి చేయాలో వాటన్నిటి చేయడానికి. దాంట్లో ముఖ్యంగా మనకి యుద్ధ ప్రాతిపాదికన చేయాల్సింది మన మన శంకరగుప్తం డ్రైన్ చేయాలి. దీనికి ఇరవై రెండు కోట్లు. నేను ఏమనుకుంటున్నానంటే మీతో మాట్లాడి మీ అందరితో చెప్పడానికి, కొబ్బరి చెట్టు గురించి ఇదే చెప్తాను. ఇంటికి పెద్ద కొడుకు లాంటిది. అంటే కొడుకు ఎంత సంపాదిస్తాడో తెలియదు కానీ కొబ్బరి చెట్టుని కరెక్ట్గా కాపాడుకుంటే అది మీరు అన్నట్టుగా ఇది వంద సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు బతికే చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇది నిరంతర ఆదాయం కనీసం మీరు చెప్తున్నట్టుగా ఇరవై వేల రూపాయలు ఎంతో నెలకు వస్తుందని చెప్తాను. ఒక యాభై పదిహేను సెంట్లు భూమి ఉంటే, అలాంటిది ఒక ఎకరం ఉంటే ఎంత రెండున్నర లక్షలు వస్తా, రెండు లక్షలు వస్తాయి, ఖర్చులన్నీ పోను సంవత్సరానికి అదే చెప్పారు. సో ఇంత ఆదాయ మార్గం ఉన్నదాన్ని దీనికి ఏం చేయగలని ఆలోచిస్తుంది. దీనికి మన ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చినా లేదంటే మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు వచ్చినా వీటన్నిటికీ నేను మీతోటి ఒక శాశ్వత పరిష్కారం వెతకడానికి చేస్తున్నాను. ఈరోజు శంకర్గుప్తం ట్రైన్కో లేదంటే ఇరవై రెండు కోట్లు ఇవ్వడానికి కాదు, పర్మనెంట్గా కోనసీమకి ఇది మన అంటే నేను చాలాసార్లు మాట ఇచ్చాను, దీని మీద పని చేస్తాను. మన ఏమంటారు మన కోకో కోకోనట్ కొబ్బరి బోర్డు,
అవును sir, coconut development board.
Coconut development board, ఇవన్నీ ఇవన్నీ ప్రస్తుతం కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు ఏం లేవా? ఇవన్నీ
Regional regional office.
Regional ఆఫీస్లో ఉంది కానీ మనకు ప్రత్యేకించి అసలు ఇక్కడ లేదు, మన స్టేట్కే లేదు, అదే చెప్పేది.
మన స్టేట్కే లేదు సార్.
సో కేరళ అదే సెంట్రల్ బోర్డు మనకు ఉంది తప్ప మనకి మన మనం పెట్టుకోలేదు దీని మీద, అదే చెప్పేది. అంటే ఇంత పంట ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంటుందండి మొత్తం మీద టోటల్గా? అలాగే ఇది మన మీరు రాజోల గురించి మాట్లాడుతున్నారు, టోటల్గా కోనసీమలో ఎంత ఉంటుంది?
ఇరవై ఐదు వేలు సార్ రాజోలు.
ఇంక్లూడింగ్ ముమ్మిడివరంతో సహా అన్నిటి కలిపి ఎస్వైఎల్ is Godavari దాదాపు లక్ష ఎకరాల్లో కొబ్బరి పంట ఉన్నప్పుడు మనకి స్టేట్లో కోకోనట్ బోర్డు లేదు. దాని గురించి ఒకసారి నేను క్యాబినెట్లో సెంట్రల్ రీజనల్ దాన్ని రీజనల్ ఆఫీస్,
రీజనలే డివైడ్ అయిన తర్వాత రాలేదు సార్ అసలు.
సో దాని మీద ఒక దాన్ని అంటే ఇవన్నీ ఉన్నప్పుడు అంటే అంటే నాకేముందంటే prevention is better than cure అంటారు కదా, వ్యాధి నివారణ కంటే చికిత్స మేలు అంటారు.